హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు విజ్ఞాన శాస్త్రం పరిచయం లెసన్లో ఉన్నటువంటి విజ్ఞాన శాస్త్రం లక్షణాలు అనే టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. విజ్ఞాన శాస్త్రం ఒక ఉత్పత్తి. విజ్ఞాన శాస్త్రం ఒక ప్రక్రియ. శాస్త్రీయ జ్ఞానం మాపనానికి అనువుగా ఉంటుంది. శాస్త్రీయ ప్రకటనలు క్రమబద్ధంగా ఉంటాయి. శాస్త్రీయ జ్ఞానం పునరావృతమై ఉంటుంది. పరిశోధనా ఫలితాలను అనేక సందర్భాలలో సరిచూసుకోవడం ద్వారా మరలా మరలా రుజువు చేయబడతాయి. శాస్త్రీయ ప్రకటన సత్యాన్ని కనిపెట్టడాన్ని వ్యవస్థీకరిస్తుంది. శాస్త్రీయ జ్ఞానం పరిపూర్ణమైనది. ప్రతి శాస్త్రీయ ప్రవచనానికి ఒక లక్ష్యాత్మకత లేదా రుజువు ఉంటుంది. విజ్ఞాన శాస్త్రం సంభావ్యతలను ప్రాగుక్తీకరణం చేస్తుంది. విజ్ఞాన శాస్త్రం వ్యవస్థీకృతమైన లోకజ్ఞత. శాస్త్రీయ నియమాలు భవిష్యత్తు సంఘటనలను, అభివృద్ధిని సరైన రీతిలో ప్రాగుక్తి చేస్తాయి. విజ్ఞాన శాస్త్రం పరిమాణీకరణాన్ని కలిగి ఉంటుంది. పరిశీలనలను, ప్రయోగీకరణలను కలిగి ఉంటుంది. విజ్ఞాన శాస్త్రం సంచితమైనది. విజ్ఞాన శాస్త్రం క్రమబద్ధీకరించిన అభ్యసనం. విజ్ఞాన శాస్త్రం పరిశీలనలు, ప్రయోగాలపై ఆధారపడుతుంది. శాస్త్రీయ ప్రవచనాలను భవిష్యత్తులోని పరిశోధనలకు, వ్యవహారిక జీవనానికి వినియోగించడం జరుగుతుంది.